మనకి 29 మార్చి 2025 సంవత్సరం నుంచి మనకి షష్ఠగ్రహ కూటమి వస్తుంది. ఆ రోజే మనకి అమావాస్య, తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. అయితే ఆ మర్నాడే ఉగాది. ఇప్పుడు అందరూ కూడా షష్ఠగ్రహ కూటమి వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి, అంతా కూడా అన్ని రాశుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది, ఇంకా భయపెట్టేస్తున్నారు అనమాట. మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది. అదే అక్రమ సంబంధాల రుగ్మత, అదొక రోగం. అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లీగల్లీ మ్యారీడ్ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి, ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది. ఇక భర్త హెరాస్మెంట్ వల్ల, అత్తగారుల హెరాస్మెంట్ వల్ల, భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల, ఆదాయాలు లేకపోవడం వల్ల చాణక్యుడు చెప్పాడు అనమాట, అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని, ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని. మరి భార్య దగ్గర నుంచి, భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు, అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, భర్తలు మరుదులు ఉంటారు, మరుదులు ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు, సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు, ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము, ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి. అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్గా చాణక్యుడు చెప్పాడు. అంటే ఎప్పుడు చూడండి చాలా మంది భర్తలు మరి వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు అని అంటే భార్యల్ని వేధిస్తూ ఉంటారు అనమాట. ఇక ఈ వీడు అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు, ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే. అండ్ ఇప్పుడు ఒక పెద్ద, అరే బాబు వెళ్ళి చదువుకోరా నాయన, నువ్వు ఫారెన్లో మాస్టర్స్ చేస్తారా అని తల్లిదండ్రులు డబ్బులు పాపం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే, లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాను గురువుగారు, నాకు రిలేషన్ పెట్టుకున్నాను, ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి గురువుగారు డైవర్స్ అయిపోయిందని, ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి, మరి ఇప్పుడు చెప్పిందండి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు అంటే 2 సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయిని, వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది, తర్వాత అంతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు. ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా వాడిని నమ్ముతానే ఉంటుంది. తర్వాత ఇంకొకటి లండన్లో, మరి ఏమండి మరి నాకు భర్త వదిలేశాడండి, నేను ఇంకా పిల్లలు కలగలేదు, అయితే లండన్లో జాబ్ చేయడానికి వచ్చాను. ఆ వచ్చినాడు వాడి రూమ్లో వాడు ఉండొచ్చు కదా, వాడు ఒకడు తగిలాడు అనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మనకి కబుర్లు చెప్తారంతే. ఫారెన్లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు. వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు. అక్కడ అంతా తెలియనటువంటి అమాయకులు ఎవరు అంటే పాపం ఇండియన్స్ అనమాట. అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు, ఈ వీళ్ళకి తెలుసు అనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు. అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు, కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లోకి, డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు. ఇక పెళ్లి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను, నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ నేను చేసుకున్నాను. వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా చెల్లి అంటూ వీడుకుంటున్నాడు. ఓల్డ్ ఆలోచనలు, 7 సంవత్సరాల డిఫరెన్స్ ఉంటే మొగుడికి దానికి ఓల్డ్ ఆలోచనలట. ఈ విధంగా నా సమాన వయసులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను. అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది. అంటే జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందని ఈడు ఇన్ఎక్స్పీరియన్స్డ్ గాడు, ఈమె ఇన్ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఈ ఇన్ఎక్స్పీరియన్స్ గాళ్ళు ఇద్దరు కలిసి తిరుగుతారనమాట. భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు. భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు, ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది, లెర్న్డ్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి, వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి. ఇది కలియుగం. ఇక మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురువులు చెప్పారు, వచ్చేసింది ఇది కామ యుగం, ఇది అయిపోయింది. మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు, కన్ఫ్యూజన్స్ లోకి, ఇన్ఫాక్చుయేషన్ లోకి వెళ్ళిపోతున్నారు. చదువుకోండి రా బాబు అంటే ప్రేమ, ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవడాలు. అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది. ఇప్పుడు మీడియాలు, మనకి యూట్యూబ్లు మహిమ అని, మరి ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట. 0.00001% తెలుస్తున్నాయి. అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వరకు పెళ్ళి అంటే ఒక పెళ్ళి, ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇస్తానని మళ్ళీ రెండో పెళ్ళి, వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్ళి, పోనీ మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం పర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నారంటే. కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం. మరి కామాతురాణామ లజ్జాన భయం, సిగ్గు శరం ఉండదన్నమాట. దరిద్రులు, మగాళ్ళు లేరు, ఆడోళ్ళు లేరు. ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు, శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా. అందరూ చేయరు, ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట. వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు. బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం, ప్రియుడి కోసం. ప్రియుడితో కలిపేసి మడలు చేయించేసిన పెళ్ళ ఉంది.
వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మూటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్యలని. ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది. ఇది అష్టగ్రహ కూటమి వల్ల వచ్చింది. ఇప్పుడు జరుగుతున్నాయి 12 రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి. ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నారా? మన పంతులంతా ఏమంటే అక్రమ సంబంధం, అక్రమ సంబంధం అండి, అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు? అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే నేను భయమేస్తుందండి. మీరు చెప్పేవన్నీ నిజాలే, కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు. అవి కొంచెం ఎఫెక్ట్గా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి. అరే బాబు ఎక్కడున్నావురా నాయన పంతులు, ఇప్పుడు కాలం కామయోగంలో ఉన్నావురా నాయన, ఏం తెలియనట్టు యాక్టింగ్లు చేయకు, మొత్తం అందరికీ తెలుసు. అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు, యాప్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, వీడియోలు. దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషనే పెట్టాలరా బాబు నాయన. ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణిచివేయడానికి, ఐరన్ లెగ్తో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో ఏమైనా సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నారు. ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు? అష్టగ్రహ కూటాలు, షష్టగ్రహ కూటాలు, సప్తమ గ్రహ కూటాలు వచ్చినప్పుడు ఉత్పాతాలు చెప్పేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు జనాల్ని, ఇదని అదని. కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు, మరి అవదా? గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు? అక్రమ సంబంధాలు పెట్టుకోరా? భార్య గయ్యాళిగా అయిపోదా? మొగుడిని సాధించదా? కలత్రకారకుడు రాహుతో చండాలత్వం పట్టినప్పుడు వీడు పెళ్లి చూపులు ఒకటి చూసుకుని పెళ్లిపీటల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపీటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా? ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లులతో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం మనం పోలీస్ స్టేషన్ లో కేసులు కనుక చూసుకుంటే why are you not educating the public? ఎందుకు మరి భయోత్పాతాలు ఎలా జరిగిపోతాయి, ఆ రాశులు జరిగిపోతాయి, నువ్వు వచ్చి ఆపుతావా పంతులు గారు? కాబట్టి ఈ విధంగా మనకి ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపుటి. షష్టగ్రహ కూటమి ఏం జరుగుతున్నాయండి మనకి? బుధ, శుక్ర, రాహు, తర్వాత శని అండ్ రవి, ఇవండి ఒక మీన రాశిలోకి వస్తుంది. ఇక ఈ యొక్క బుధుడు వచ్చేసరికి మనకి కేతు వచ్చేసరికి కన్యా రాశిలో ఉన్నాడండి. కన్యా రాశి నుంచి సింహరాశిలోకి వెళ్ళిపోయాడండి. ఓకే, మార్చ్ 29th ఇంకా ఏం జరగలేదు కాబట్టి 6 గ్రహాలు మనకి అన్ని కూడా అక్కడ ఉన్నప్పుడు 5 గ్రహాలు బుధ, శుక్ర, రాహు, తర్వాత శని, రవి గ్రహాలు మీనరాశిలోను, మరి కేతు ఒక్కడే ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం, ఒకే యాక్సెస్ లోకి 6 ప్లానెట్స్ రావడం, ఒకే అలైన్మెంట్ కలిగి ఉండడం వల్ల షష్టగ్రహ కూటమిగా అనేకమైనటువంటి ఉత్పాతాలు తీసుకొస్తున్నాయని మనకు తెలుసు. మరి ఈ రాశి వారు కేవలం ఒక రాశికే అప్లై అవుతుందా అంటే ఏ రాశిలో వీళ్ళు మా ఛానల్ ఓనర్ గారు ఇచ్చాడనమాట, దత్తు గారు. ఏమండి మరి కన్యరాశి వారికి ఏ వయసులో కర్మ సంబంధాలు ఏర్పడతాయి, అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏ వయసులో ఏర్పడతాయి? ఇదిగో అక్రమ సంబంధాలు కన్యారాశి వారికి ఎందుకు ఏర్పడతాయి, ఏ వయసులో స్టార్ట్ అవుతాయి, మరి వీరి జీవితం మధ్యలో ముగిసేతేనా, చివరి వరకు ఎదగలరా, పరిహారాలు ఏమిటి? ఇదిగోండి మరి క్వశ్చన్. మరి అడిగినప్పుడు మరి ఛానల్ ఓనర్ గారిని అడిగినప్పుడు మరి పండితులు చెప్పాలి కదండి, మరి మిగతా పండితులు కూడా చెప్పాలి కదా. మంచే కదా మనం చెప్తున్నాం, అక్రమ సంబంధాలు పెట్టుకోమని మనం చెప్తున్నాం అంటే అక్రమ సంబంధాలు ఉన్న వాళ్ళు పెట్టుకోకండి నాయన, సొసైటీ చేసుకొని చచ్చిపోతారని చెప్తున్నాం. అక్రమ సంబంధాల వల్ల ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు నాశనం అయిపోతాయని చెప్తున్నాం. అక్రమ సంబంధాల వలన మీ పిల్లల జీవితాలు భగ్నమైపోతాయని చెప్తున్నాం. యథా రాజా తథా ప్రజ. మీరు తల్లిదండ్రులు మీరే, కుటుంబ పెద్దలు మీరే అలా చేస్తే చిన్న పిల్లల పాపం వాళ్ళు ఇమిటేట్ చేయడానికి వాళ్ళు అలా అదే దారిలో వెళ్తారు. ఆవు ఆవు చేనులో మేస్తే దూడ ఒడ్డున మేస్తుందా చెప్పండి మరి? ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే నాయన, ఈ 12 రాశుల వారికి కేవలం కన్యా రాశి వారికే కాదండి బాబు చాన్వాందర్ గారు, మొత్తం 12 రాశుల వారికి కూడా ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఏర్పడటానికి ఒక్కొక్క దశలో ఉంటుంది. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, వయసు వచ్చిన తర్వాత ఉరకల వేస్తా ఉంటది కామం, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా. ఆ కామాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి వాడే సక్సెస్ అవుతాడు లైఫ్ లో. అలా కాకుండా మరి ఈ యొక్క లైఫ్ లో మనము దెబ్బతిన్నట్లయితే, తప్పటడుగులు వేసినట్లయితే, అందుకే 16 ఏళ్ల వయసు సినిమా తీశారు శ్రీదేవి, తర్వాత ఈ యొక్క చంద్రమోహన్తో. ఆ విధంగా తర్వాత ఈ మాఘమాసం వచ్చేసిందని చెప్పేసి ముందే కూసింది కోయిల అని చెప్పేసి వసంత మాసం వచ్చిందని కోసిందని చెప్పి పాటలు వింటున్నాం. సో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు ఏ వయసులో ఏర్పడతాయి, ఎందువలన ఏర్పడతాయి? ఈ షష్టగ్రహ కూటం వల్ల చాలా ఇబ్బంది అనమాట. ఇదంతా కూడా 12 రాశుల వారి మీద ఎఫెక్ట్ ఉంది. ఆ రాహుని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఏం చేస్తున్నారు కంట్రోల్ అవుతాడు వాడు. అసలే ఇప్పుడు ఉన్నటువంటి కంప్యూటర్ల వల్ల ఫోన్లు వచ్చినాయి కదండి, జేబులో పెట్టుకుంటే, షర్ట్ జేబులో పెట్టుకుంటే నీ హార్ట్ పని చేయదు అంటారు, హార్ట్ ఫెయిల్యూర్, హార్ట్ అటాక్లు అంటారు. పోనీ ఫ్యాంట్ జేబులో పెట్టుకుంటే నీకు అంగస్తంభనం జరగదు, నీకు నీ లింగం పురుషలింగం పనిచేయదు అంటున్నారు. సో ఎక్కడ పెట్టుకోవాలి మరి? సో ఈ విధంగా మనకు ఉన్నప్పుడు మనకి అందరు కూడా పంతులు గారు లేటెస్ట్ స్టైల్ వేసుకుంటున్నారు చూసారా, బ్యాగ్ ఇలా క్యాష్ కలెక్షన్ కలెక్షన్ అనమాట. ఎప్పటికీ హైయెస్ట్ కలెక్షన్ ఎవరికి రా అంటే పంతులు గారికి అనమాట. ఇప్పుడు అందరూ గానగాపురం పంతులు గారికి గొళ్ళల్లో ఉన్నాయి చూసారు, బ్యాగ్ వేసుకొని అన్నదానం చేస్తామండి వేసేయండి అంటే దర్శనానికి మనం రెండోసారి కష్టపడి లైన్లో వెళ్ళామనుకో, ఎందుకు వచ్చావు నువ్వు, దుబారా బార్ మత్తావనా అనా జా దోసరా బార్ క్యో అనా అంటాడు వాడు సొమ్మేదో పోయినట్టు. ఒరే గుళ్ళో డబ్బులు వేయకండి రా, మొత్తం వీళ్ళందరికీ పంతులందరికీ బుద్ధి వచ్చేద్దని మనం చెప్పామనుకో, నువ్వేం హిందువయ్యా నువ్వేం గురువయ్యా గుళ్ళకెళ్ళొద్దు అంటాడు. రెండోసారి దర్శనం చేసుకుని ఎవరు దర్శనం కోసం మనం చక్కగా గాణగాపురం ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. అక్కడ పౌర్ణమి రోజున వెళ్ళమని జ్యోతిష్కులు చెప్తారు, వీళ్ళంతా ఫ్రాడ్ గాళ్ళంతా. ఏ పౌర్ణమి తప్ప మిగతా రోజుల్లో వెళ్తే దత్తాత్రేయుడు ఎవడా? తర్వాత వెళ్ళమంటారు, పొడవమని వెళ్తారు. అక్కడ ఆశ్రమాల పేరుతో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీలు అనమాట, వాళ్ళందరేమో డబల్ రేట్లు పెంచేస్తారు. పౌర్ణమి అండి డబల్ రేట్ ఇక్కడ అని. ప్రజలంతా పాపం ఆడోళ్ళు ముసలోళ్ళు ఏదో ఈ పండితులు మహాపండితులు, ఒక్కడ 5వ క్లాస్ చదివినాడు ఉన్నాడు. ఈ పంతులు చెప్పేటటువంటి వాళ్ళు ఈ పౌర్ణమికి రెండు పొండి అనేవాళ్ళు, అరటి పళ్ళు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడే. 10th class fail అయిన ప్రతి ఒక్కడు జ్యోతిష్కుడు, ఇంటర్ ఫెయిల్ అయిపోయినటువంటి ప్రతి ఒక్కడు టీచర్ అని చెప్పి మా గురుగారు CBIT professor, mechanical engineering professor Suryanarayana గారు అంటుంటే నేను ఏదో అనుకున్నాను, ఇప్పుడు కళ్ళతో చూస్తున్నాను నేను. కాబట్టి తప్పునైనా ఈ యొక్క ఆశ్రమాలేమో డబల్ డబల్ రెంట్లు అంటాయి, డబల్ డబల్ ఆశ్రమాలు, పేర్లేమో ఆశ్రమాలు, ఏమో లాడ్జింగ్ లాగా వ్యాపారాలు. అక్కడ ఈ భక్తులు వెళ్తారు. ఈ భక్తులకి వెళ్ళగానే అన్నదానం, గాణగాపురం దత్తాత్రేయ స్వామికి అన్నదానం అని వీళ్ళు బ్యాగులు వేసుకుని తిరుగుతారు. ఆ బ్యాగులు అనమాట, బ్యాగులు మెయింటైన్ చేస్తారు. వాళ్ళు మాత్రం చూడండి ఒక్కొక్కడు ఎంతెంత లావు ఉంటారో, ఒక్కొక్కళ్ళు చక్కగా నెయ్యి పెరుగు అన్ని వేసుకొని తింటారు కదా. రెండోసారి దర్శనంకి వెళ్తే నీకేంటయ్యా, వాడు లైన్లో కూర్చొని చక్కగా వస్తే నీదా గుడి నీదా నిర్గుణ మఠం, ఇలాంటి ప్రశ్నలు అడగాలి. ఒకడేమో రామేశ్వరంలో రాములు వారు కట్టలేదు అంటాడు. మరి శాస్త్రాలన్నీ ఏం చెప్తున్నారు, రాముడు అంటే ఒక వ్యక్తిగా రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఇంకొకడు. ఇవన్నీ ఏంటి, ఇవన్నీ నాన్ సెన్స్ అంతా చెప్తాడు. ఇదంతా కలియుగ ప్రభావాలు, అందులో ఒక భాగమే ఈ అక్రమ సంబంధాలు. వీళ్ళంతా వీటి గురించి మాట్లాడాలన్నమాట. కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఏ ఏ దశల్లో ఎలా ఇవి బాధిస్తాయో మనం చెప్పుకుందాం. కన్యారాశి, ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా అసలు మా ఛానల్ ఓనర్ అడిగిందే కన్యారాశి గురించి అనమాట. అక్రమ సంబంధాలు ఏర్పడతాయండి, ఏ దశలో ఏర్పడతాయండి అని, ఏ వయసులో ఏర్పడతాయి, ఎలా ఏర్పడతాయి, కారణాలు ఏంటి, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఏ వయసులో ఏర్పడతాయి అనేటటువంటి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ సిరీస్ ఇది, అక్రమ సంబంధాల సిరీస్, ప్రేమ వ్యవహారాల సిరీస్ ఇది. జాగ్రత్తగా చూస్తూ ఉంటే స్లో స్లోగా మనం చెప్తూ ఉంటాం అనమాట. You should get acquainted first. స్లోగా మనము దీనికి అలవాటు పడాలన్నమాట. ఏంటంటే అమ్మో ఎథిక్స్, అమ్మో మారల్స్, జాగ్రత్తగా ఉండాలి మనము అని. ఏంట్రే వీడు చెప్పేది అని అనుకుంటే పోతారనమాట. కాబట్టి ఎవరు కూడా సాహసించి చెప్పరు. నేను మీ అందరి మీద అభిమానంతో మీరంతా చెడిపోకూడదు అనేటటువంటి ఉద్దేశంతో సిగ్గు శరం లేకుండా మరి 0.001% వాళ్ళ అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటుంటే నేను కూడా సిగ్గు శరం లేకుండా అక్రమ సంబంధాలు తప్పునైనా అని పబ్లిక్ మీడియాలో చెప్పాల్సి వస్తుంది. కారణం ఏంటంటే మీరు బాగుపడాలి కాబట్టి. అంతేగాని మరి అబ్బే మేము చెప్పమండి, సెక్స్ అనేటటువంటి పదం చెప్తేనే తల్లిదండ్రులంతా కూడా పిల్లలకి బాబాయ్ అది చెడండి, అది ఇండియాలో అలా చేస్తారు. అందుకనే ఎలుగుమెంట్లు లేచిపోవడాలు, ఈ పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లలు తల్లే లేచిపోతున్నారు, పిల్లలు ఉన్నటువంటి మగోడు వాళ్ళు లేచి వెళ్ళిపోతుంది. ఇదంతా ఏంటి, సరైనటువంటి అవగాహన ఉండాలా.
కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా చేసుకోవాలా. ఈ కన్యా రాశి వాళ్ళంతా మొగుడు పెళ్ళాల తెగ కొట్లాటలు కొట్టుకొని చచ్చిపోతున్నారు, కోర్టులకు వెళ్ళారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా వేరే వేరే ఇళ్లల్లో వేరే వేరే గదుల్లో ఉంటున్నారు, ఒక చోట ఉండకుండా. మీరు ఫోన్ మెసేజ్ల ద్వారా మనకి టీ కావాలా ఇది కావాలా అంటూ మెసేజ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ విధంగా మనకి ఉన్నటువంటి దీంట్లో ఈ శుక్ర రాహులు అందరూ కూడా వచ్చేసారండి. శుక్ర రాహులు ఈ యొక్క బుధుడు మరి ఈ గ్రహాలన్నీ కూడా ఒక నెలల ముమ్మరంగా మీ మీద చేస్తాయి. మా మౌర్య అడిగాడు, ఏమంటే 1 year ఉంటుందా అండి ఈ యొక్క ప్రభావము అని. ఖచ్చితంగా ఉంటుంది. 1 year ఏంటి, 2 years అయినా 3 years అయినా ఉంటాయి. షష్టగ్రహ కూటమి వెళ్ళిపోయినా భేదం వేసేస్తుంది. చెట్టు వేసేసి విత్తనం చెట్టు వేసేసి వెళ్ళిపోతే ఆ చెట్టు పెరుగుతూ ఉంటుంది కదండి. అలాగా ఆ భావాలన్నీ కూడా ఈ అక్రమ సంబంధాల భావాలు ఇవన్నీ కూడా ఈ శుక్ర రాహుల పవర్ఫుల్ కాంబినేషన్ అనమాట. ఇది ఆ భేదం వేసేస్తే ఇప్పుడు అందువల్లనే తొడ సంబంధం 90 సంవత్సరాల దాకా అయినా ఉంటుంది అనేటటువంటి సామెత దీనివల్లే వచ్చింది అనమాట. కానీ ఇప్పుడు అలా లేవనుకోండి, వెంటనే నెక్స్ట్ షాపింగ్ తీసుకెళ్ళి ఆడికి ఒక 5 లక్షలు వేసేస్తుంది. ఇంకో నెక్స్ట్ టైం షాపింగ్కి వెళ్ళకపోయేసరికి లేకపోయేసరికి వీడిని వదిలేసి వేరే వాళ్ళని పట్టేసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. ఇప్పుడు ఉన్న వాళ్ళు మగవాళ్ళు అలాగే తయారాడు, ఆడవాళ్ళు అలాగే తయారు, 0.001% వాళ్ళు. కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వాళ్ళంతా కూడా మనకి ఏం చేస్తున్నారంటే మనకి పరిస్థితులు బాగాలేదు పాపం, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కోర్టులకు వెళ్ళారు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పే మాటలు వినరు, అండ్ లెర్న్డ్ కౌన్సిల్స్ అడ్వకేట్స్ చెప్పేటటువంటి మాటలు వినరు, పెద్ద మనుషులు చెప్పేటటువంటి మాటలు వినరు. మరి ఇంకా ఎలా మారుతారు చెప్పండి? లాయర్లు చెప్పేది వినరు. కాబట్టి ఎఫర్రా అంటే ఎవరో థర్డ్ పర్సన్ కొట్టాను వస్తాడు, ఎవరో థర్డ్ పర్సన్ కొట్టాను వస్తుంది. వీళ్ళు చెప్పేవి మొగుడు చెప్పేవి ఎక్కువ, వీళ్ళు చెప్పే ఎక్కేస్తాయి. పెళ్ళని చెప్పేది ఎక్కదో, అది ఎవరితో పనికి మాలిన అది వచ్చి చెప్పేది వీళ్ళకి ఎక్కేస్తుంది అనమాట. This is the power of అక్రమ సంబంధం. కాబట్టి అందులో ఈ షష్టగ్రహ కూటంలో ఏర్పడినటువంటి ఇంకా చాలా స్ట్రాంగ్ గా చాలా దారుణంగా ఉంటాయి. కాబట్టి never look at the face of the others. అసలు ఆడవాళ్ళు మగాళ్ళని చూడొద్దు, మగాళ్ళు ఆడవాళ్ళని చూడొద్దు అన్నంత స్ట్రిక్ట్ గా మీరు స్కూల్లో చిన్న స్టూడెంట్స్ లాగా ఉండి నేర్చుకుంటే మీ జీవితాలకు ఏం కావు. లేకపోతే ఎవరికి వాడే ఇప్పటికే పోయినాయి. ఇప్పుడు కాపురాలు కన్యారాశి వాళ్ళు మనం చూసుకుంటే 10% దాటి కోర్టులో కేసులు ఉన్నాయండి ఇవన్నీ కూడా. అండ్ మేము చాలా క్యాలిక్యులేటెడ్ అండి, మేము చాలా క్యాలిక్యులేటెడ్ అండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు మేము ఎస్టిమేషన్ చాలా ఇస్తాం అన్న వాళ్ళే ఫస్ట్ పప్పులో కాలేసేది కన్యారాశి వాళ్ళే అనమాట. సో బుద్ధి బలం ఎక్కువ, స్థిరత్వము తక్కువ. So the stability also counts. So కాబట్టి ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని మనకి ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం వలన కన్యారాశి వాళ్ళంతా కూడా మరి ఇలా 0.001% వాళ్ళు అక్రమ సంబంధాలు లోనైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది అక్రమ సంబంధాల సెషన్ కాబట్టి జాగ్రత్తగా దాంట్లోకి వెళ్లకుండా ఉన్న వాళ్ళు ఇమీడియట్ కట్ చేసేసుకొని చక్కగా పిల్లల మీద, చదువుల మీద, భర్త మీద, భార్యల మీద మీరంతా ఎవరికి వాళ్ళు ఎథిక్స్, మోరల్స్ పాటిస్తూ ఉండాలి. లేకపోతే కనుక మొత్తం వ్యవస్థే నాశనం అయిపోద్ది. ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకుంటాను మీ తల్లిదండ్రులు ఏం చేయలేరు, బంధువులు ఏం చేయలేరు, ఆప్తులు ఏం చేయలేరు. ఎందుకంటే వాళ్ళు కూడా అక్రమ సంబంధాల్లో ఇరుక్కుపోయి ఉంటారు అనమాట. కాబట్టి ఒక్క గురువే చేయగలడు. ఆ గురువే జగద్గురువు ఆది శంకరాచార్య. కాబట్టి ఆయన జాగ్రత్తగా చేసుకుంటూ స్పిరిచువల్ దాంట్లో ఏమో దేవుడు అంటే ఇష్టం లేదండి, ఎప్పుడు దేవుడు దేవుడు అని చెప్తారండి అంటే వెళ్ళు మరి, అయితే తిరగండి, అక్రమ సంబంధాలను తిరగండి. ఆ తర్వాత వస్తుంది మీకు ఏమిటి, ఎక్కువ కాలం కూడా ఉండమండి, 1 or 2 months అంతే. వీళ్ళంతా కూడా ఆ తర్వాత వీళ్ళు తెలుసుకుని మళ్ళీ భర్తే గతి భార్య గతి అని చక్రం ఇలా భూమి గుండ్రంగా ఉందని వస్తారనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. షష్ఠగ్రహ కూటమిలో డేంజర్ వేషాలు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా సీరియస్ గా తీసుకోవాలి. Don't take the things easily. Okay right, శుభమస్తు.